దేశవ్యాప్తంగా 1,50,00,000 మంది రైతులతో ప్రత్యక్షంగా సంభాషించేలా ఈ రోజు నుంచి జూన్ 12 వరకు 700 జిల్లాలలో వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం ఈ రోజు ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో 2000 మంది కంటే ఎక్కువ శాస్త్రవేత్తల బృందాలు భాగస్వాములు అవుతున్నారు. రాష్ట్రంలో పలు జిల్లాలలో జరిగిన వికసిత కృషి సంకల్ప అభియాన్ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
ఆధునిక వ్యవసాయ సాంకేతికతలు, కొత్త విత్తన రకాలపై రైతులలో అవగాహన పెంచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జూన్ 12 వరకు నూతన సాంకేతికత, ప్రభుత్వం పథకాల సమాచారాన్ని రైతులకు అందించడంతో పాటు రైతుల అభిప్రాయాలను, ఆవిష్కరణల డాక్యుమెంటేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధాన పంటల ఉత్పాదకత, ఉత్పత్తిని మెరుగుపరచడం కృషి సంకల్ప అభియాన్ లక్ష్యం. ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతున్న వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. బుక్కరాయ సముద్రం మండలం దెయ్యాలకుంటపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో రెడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ ఎస్ఎస్ మల్లేశ్వరితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, ఐసీఆర్ శాస్త్రవేత్తలు, వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు ప్రతిరోజు 2-3 గ్రామాలను సందర్శించి రైతులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొనాలని కోరారు.
కృషి సంకల్ప్ అభియాన్ అంటే ఇది 29 మే నుంచి 12 జూన్ దాకా జరిగే కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం. దీన్ని ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కృషి విజ్ఞాన్ కేంద్రాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు, agriculture, horticulture, animal husbandry, micro irrigation ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవడం వలన వర్షం కూడా కొద్దిగా అయి ఇప్పుడు సకాలంగా వర్షం వచ్చే సూచనలు కూడా ఉండడం వలన ఖరీఫ్లో మనం వేసుకోవాల్సిన పంటల పట్ల సాంకేతికతని ఎలా వాడుకోవచ్చు.
శ్రీకాకుళం రూరల్ మండలం నైరా గ్రామంలో వికసిత కృషి సంకల్ప అభియాన్ యాత్రలో భాగంగా రైతు అవగాహన సదస్సు నిర్వహించారు. ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ జి భాగ్యలక్ష్మి, వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు పాల్గొన్నారు. రైతుల నికర ఆదాయాన్ని రెట్టింపు చేసుకునేందుకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా
आज भगवान जगन्नाथ जी के आशीर्वाद से देश के किसानों के लिए बहुत बड़ा अभियान शुरू हो रहा है। Viksit Krishi Sankalp Abhiyan अपने आप में यह एक अनोखी पहल है। मानसून।
ఆధునిక వ్యవసాయ సాంకేతికతలు, కొత్త విత్తన రకాలపై రైతులలో అవగాహన పెంచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జూన్ 12 వరకు నూతన సాంకేతికత, ప్రభుత్వం పథకాల సమాచారాన్ని రైతులకు అందించడంతో పాటు రైతుల అభిప్రాయాలను, ఆవిష్కరణల డాక్యుమెంటేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధాన పంటల ఉత్పాదకత, ఉత్పత్తిని మెరుగుపరచడం కృషి సంకల్ప అభియాన్ లక్ష్యం. ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతున్న వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. బుక్కరాయ సముద్రం మండలం దెయ్యాలకుంటపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ